అంటే అయితే ఇప్పుడే తెలంగాణ కానీ కేసీఆర్ గారు చేపట్టిన ప్రాజెక్టుల వల్ల అటు పాలమూరు కానీ, ఇటు దిండి కానీ, అటు సీతారామ
ఇది సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట్ట గ్రామంలో నిర్మించినటువంటి ఆయిల్ ఫ్యాక్టరీ. నిన్న కొంతమంది, నిన్న కాదు మొన్న ముందుగాల తుమ్మల నాగేశ్వరరావు గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు, సో మంత్రి కూడా అందరు పోయారు, ఆ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీ సందర్శించారు. త్వరలోనే తొందరగా ఓపెన్ చేసుకుంటారు, రిబ్బన్ కట్ చేస్తామని చెప్పారు. అంతవరకు బాగానే ఉంది. అయితే ఇక్కడ హరీష్ రావు బాధ ఏంటంటే మేము తయారు చేసింది వాళ్ళు రిబ్బన్ కట్ చేస్తురు అని. మరి రిబ్బన్ కట్ చేసే పొజిషన్లో నువ్వు ఎందుకు లేకపోయినావు, జనాలు ఎందుకు మిమ్మల్ని రిబ్బన్ కట్ చేయకుండా చేసిన అనే విషయాన్ని పక్కకు పెట్టేసిండు, మర్చిపోయిండు. అండ్ ఏ ప్రభుత్వం కానీ సొంత జోబులకెళ్ళి అయితే పైసలు తీసి కట్టది. నువ్వు నీ మామ మీరందరు కలిసి పైసలు తీసి సొంత జాబులకి వెళ్ళి పైసలు తీసి మనిషికి గలేసి కట్టిన ప్రా ఫ్యాక్టరీ కాదు అది. మా ప్రజల పైసలే కదా, మా పనులతో కడుతున్నటువంటి నడిచిన ప్రభుత్వమే కదా. ఈయన ఏదో సొంత కష్టం చెమటా చెమటా ఓడ్చి ఒక్కొక్క ఇటుక ఇటుక కట్టి ఈ ఫ్యాక్టరీని మొత్తం ఈయననే మేస్త్రి లెక్క పనిచేసి కట్టినట్టుగా ఆగమాగమవుతుండు. బాధ. అండ్ మాకేం డోకా లేదు, ప్రజలన్నీ ఆలోచిస్తుర్రు అన్నాడు ఒక ముచ్చట. మరి ప్రజలందరూ ఆలోచించిన తర్వాత కాంగ్రెస్ వాళ్ళు పోయి రాగానే దెబ్బకు జడుచుకొని మళ్ళీ నీ వాళ్ళు అందరూ వేసుకొని పోయి ఆడ ఎందుకు మీటింగ్ పెట్టినట్టు? అసలు నిన్న పర్పస్ ఏంది ఆ మీటింగ్కి? ఎక్కడ మళ్ళీ కాంగ్రెస్ ఖాతాలో పడుతుంది, ఎక్కడ కాంగ్రెస్ పేరు వస్తుందో జనాలకు తెలుసు కదా ఎవరు చేసిరు అనేది. నువ్వెందుకు ఆగమాగమవుడు? ఇక్కడ చాలా విషయాలు మాట్లాడాడు, ఒకసారి విందాం.
కానీ ఇటు కాళేశ్వరం కానీ, ఈ ప్రాజెక్టుల ఫలితంతో మొత్తం తెలంగాణ ప్రాంతము పామాయిల్ పంటల సాగుకు అనుకూలంగా మారింది.
వీళ్ళు చేసిన కాళేశ్వరం వాళ్ళే.
నేను మొదట్లో మంత్రి ఉన్నప్పుడు ఖమ్మం జిల్లాకు పోయి అక్కడ పంటలు చూసిన, అరే ఇంత మంచి పంట పండి నింపినాం, అటు చెరువులు నింపినాం. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఎండాకాలంలో కూడా నంగునూరులో చెరువులు వత్తలు దూకినాయి, కూడెల్లి వాగుల పోయినాయి, హల్దీ వాగుల పోయినాయి. దాంతో గాలిలో తేమ శాతం పెరిగింది.
ఇప్పుడు ఇడిగే ఇడిగే
తేమ శాతం పెరిగినాక అప్పుడు మళ్ళీ పిలిచిన వాళ్ళకు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో ఐఐఓపిఆర్ సంస్థ, Indian Institute of Oil Palm Research Centre, ఢిల్లీకి వెళ్ళి పిలిస్తే వచ్చి రెండు వేల ఇరవై ఒకటిలో చూసి ఏ బరాబర్ పడుతుంది సార్, ఇప్పుడు ఇప్పుడు పెట్టు సార్ అన్నాడు వాడు.
ఏడాదిలో మ్యాజిక్ చేసిరు వీళ్ళు మొత్తం.
అంటే రెండు వేల పద్దెనిమిదిలో పండదని చెప్పిపోయిండు, రెండు వేల ఇరవై ఒకటిలో వస్తే పంట పండుతుంది సార్, సూపర్ పండుతుంది అన్నాడు. ఎందుకు ఆ మార్పు ఏంది? ఆ మార్పు కాళేశ్వరం ప్రాజెక్టు, కేసీఆర్ కలల ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల ఈ ప్రాంతంలో ఇవాళ ఆయిల్ పామ్ పంట పండుతుంది.
రైట్, ఇక్కడ నుంచి మార్పులు మొదలైతే
ఈ ప్రాంతంలో ఈ ఫ్యాక్టరీ వచ్చిందంటే కాళేశ్వరం, ఆయిల్ పామ్ పంట పండుతుందంటే కాళేశ్వరం, రైతుల జీవితాల్లో వెలుతురు వచ్చిందంటే కాళేశ్వరం.
కాళేశ్వరం. బోరు బండ్లు మాయమైనాయి అంటే కాళేశ్వరం.
సో ఇవాళ నువ్వు ఆగమాగం కాంగ్రెస్ వాళ్ళు వచ్చిపోగానే నువ్వు పోయినావంటే దానికి కారణం ఆ కాళేశ్వరం మరకలే. నువ్వు లక్షల కోట్ల రూపాయలు సంపాదించినావంటే దానికి కారణం కాళేశ్వరం. రెండోసారి నువ్వు మంత్రి పదవి నీటిపారుదల శాఖ మంత్రిత్వాన్ని కోల్పోయినావంటే దానికి కారణం కా కాల కారణం కాళేశ్వరం. కవిత నీ మీద కన్నెర చేస్తుందంటే దానికి కారణం కాళేశ్వరం. ఇలా తెలంగాణ రాష్ట్రం అప్పుల కుప్పగా మారిందంటే కాళేశ్వరం. ఇవాళ నీ పార్టీలో నీ స్థానం ఉంటుందో పోతుందో అనే డౌట్ వచ్చిందంటే దానికి కారణం కాళేశ్వరం. ఇవాళ నువ్వు భుజాలు దాడుకోవడానికి ఆగమాగంగా మేకపోతు గంభీర్యం ప్రదర్శించడానికి కారణం కాళేశ్వరం. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఇలా రాష్ట్రంలో అన్ని పరిస్థితులకు గదే కాళేశ్వరం కారణమైంది.
ఇది కాదా? ఎండాకాలం వచ్చిందంటే బాయిలు పుడకదీసుడు, బోరు బోర్లు గుద్దుడు, చెవుల కమ్మలు అమ్ముకునుడు, ఆయన మెడ మీద ఉన్న గుండ్లు అమ్ముకునుడు, బోరు పొక్కల
కానీ నువ్వు మాత్రం ఏం అమ్ముకోవాలి. ఇక్కడ ఈ మొత్తం ప్రసంగం చూడురు, ఎవరైనా కావాలంటే హరీష్ రావు గారు ఈ ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీలో మాట్లాడినటువంటి ప్రసంగం చూడుర్రి. రైతుల పేర్లు ఇగో కొత్త ప్రభాకర్ రెడ్డి రైతట, మన ఈయన పల్లా రాజేశ్వర్ రెడ్డి రైతట, ఇంకో ఇంకో డాక్టర్ పేరు చెప్పిన అందరూ వందల ఎకరాలు, పదుల ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు ఉన్నోళ్ళే రైతులు. ఆయిల్ ఫామ్కి సంబంధించిన పెట్టించింది ఎవరికో తెలుసా మీకు? మీకు క్లియర్గా చాలామంది తెలియదు. మొత్తం సిద్దిపేట చుట్టుపక్కల ఈ ఆయిల్ ఫామ్ సాగు చేస్తున్నటువంటి రైతులు ఎవరు బిలో ఫైవ్ ఎకర్స్ ఎవరు లేరు. సో ఫైవ్ ఎకర్స్ ఎవరు ఉండరు, అంతా టెన్ ప్లస్ ఎబోనే. Ten plus above, twenty five, thirty, fifty acres ఇట్లా పెద్ద పెద్ద రైతులు ఉన్నారు. పెద్ద రైతులను పట్టుకున్నాను ఆయనే చెప్పిండు. వాళ్ళని పట్టుకొని ఎందుకు పెడుతున్నా అంటే వాళ్ళకి వరి మీదనే ఆధారపడాల్సిన అవసరం లేదు, వాళ్ళ ఆ సిచ్యువేషన్లో ఉండరు. ఒకటి. రెండు, నీళ్ళతోటి సంబంధం లేదు ఇది. కాబట్టి ఏం చేసినారికైనా సిద్దిపేట చుట్టుపక్కల వందల ఎకరాల ప్రభుత్వ భూములను పరంపోగులను చేజిక్కించుకున్నారు చాలామంది వాళ్ళ అనుచరులు. ఆ భూములను చేజిక్కించుకొని దాంట్లో ఆయిల్ ఫామ్ పెట్టి కేవలం ఆయిల్ ఫామ్ పెట్టడం కోసమే వందల ఎకరాల భూములను చేజిక్కించుకున్నారు ఆయన అనుచరులు. ఏది ఒక్క ఒక్క ఎకరం భూమి ఎందుకు రికవర్ అవుతలేదు సిద్దిపేట? ఇంకా సిరిసిల్లలో ఎందుకు మూడు నాలుగు వందల ఎకరాల ప్రభుత్వ భూమి రికవర్ అయింది అంటే కేటీఆర్ నువ్వు ఇప్పుడైనా ఆలోచన చెయ్యి, నీ జాగాలట రెండు మూడు వందల ఎకరాల భూమి కబ్జా గురైందట, అది రిటర్న్ ఇచ్చిపోయారు. ఇక మీ బావ దగ్గర ఒక్క ఎకరం కూడా కబ్జా కాలేదట. వ్యవస్థలు ఎవరు ఎట్లా నడిపిస్తారో ఇప్పటికైనా అర్థం చేసుకో. కవిత చెప్పింది కరెక్టే, మా రామన్న జిమ్మిక్కులు బాగా నేర్చుకోవాలి, మా హరీష్ అన్నకు తెలిసినంత తెలియదు అని చెప్పేసి. అట్లా ఆయిల్ ఫామ్ పేరుతోటి నువ్వు చేసిన అక్రమాలు ఎన్నో ఇప్పుడు తెలుసా ప్రపంచానికి తెలియదు. బతికిపోయాను, అధికారం కోల్పోయి బతికిపోయాను నువ్వు. ఇప్పుడు ప్రభుత్వం ఏదో ఆదిలాబాద్గా రిబన్ కట్ చేసి కాకుండా దాని వెనకాల ఇంకేమైనా జరిగే ఉంటుంది, ఖచ్చితంగా దాని మీద ఎంక్వైరీ చేయాలి. ఇక వీళ్ళందరట చిన్న చిన్న రైతులట. ఇక
పోసినాం కదా పైసలని ఇవాళ బోర్ వేస్తుంది, ఆయన వరి తీసి పారేసిండు, మొత్తం మళ్ళీ ఐదు ఎకరాలు తగ్గించిండు. ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం ఇక తయారు అంత మేమే మోసినట్టు ఇక బరువు. రైతులే ఒకళ్ళు చూసి ఒకరు ఆ పెట్టిన రైతే ఇంకో నాలుగు ఎకరాలు ఇంకా మూడు ఎకరాలు ఉన్న భూమి కూడా మొత్తం ఆయిల్ పామ్ పెడుతున్నారు. అంటే ఇది నిజంగా లాభసాటి పంట, ఈ పంట మేలు జరుగుతుంది అని చెప్పి ఇవాళ ఎంతో మంది రైతులు ముందుకు వస్తూ ఉంటే నాకు చాలా సంతోషం కలుగుతా ఉంది.
ఇప్పుడు చూడు ఏం మాట్లాడతాడు.
అయితే ఇలా సందట్లో సడేమియా అన్నట్టు మొక్క పెట్టింది మనము, రీసెర్చ్ చేపించింది మనము, ఫ్యాక్టరీ మంజూరు చేపించింది మనము, జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతున్నారు ఇక కాంగ్రెస్ వాళ్ళు.
అంతేనా? ఈ ఆయిల్ ఫామ్ సంబంధించి మొట్టమొదటిసారి తీసుకొచ్చి మొక్క నాటింది ఎవరో తెలుసా మీకు? చాలామంది తెలియదు. ఎన్టీ రామారావు గారు, స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ఆయిల్ ఫామ్ను పరిచయం చేసి మొక్కలు నాటింది ఎన్టీ రామారావు గారు. మరి ఇప్పుడు ఆయనను కాపీ కొట్టినావు నువ్వు అని అంటే నీకు నడుతుందా? నొయ్యదా నీకు? ఇక చూడు,
ఇక ఏడ ఉంటాడో రిబ్బన్ కత్తిరించుడే, పెట్టుడు లేదు కట్టుడు లేదు, కానీ రిబ్బన్ మాత్రం కత్తిరిస్తున్నారు. ఇక ఇది ఒకటి కొత్త కథ మోపోయింది. ఆడ వీడికి వస్తారట ఇంకా వచ్చి రిబ్బన్ కత్తిరిస్తాం ఇక తయారు అంత మేమే మోసినట్టే ఇక బరువు మోసినట్టే.
ఈయన మోషన్ అంటే మొత్తం నవ్వుడు చూడుర్రి, ఈయన మోషన్ అంటే భుజాల మీద మోషన్ ఇవన్నీ ఆ మలేషియాకు పోయి ఎత్తుకొచ్చిండు, భుజాల మీద పెట్టుకొని ఎత్తుకొని వచ్చిండు. ఈయన జోలకి వెళ్ళి పైసలు, ఈయన కాయ కష్టం చేసి కష్టపడి కూలి పని చేసి సంపాదించిన వేల కోట్లు లక్షల కోట్లకే తీసి కట్టిండు. ఏడికెళ్ళి వచ్చినాయి పైసలన్నీ?
ఈ ఎవరు పెట్టించిర్రు, ఎవరు దండాడిండ్రు, అసలు ఈ నీళ్ళు ఎట్లా వచ్చినాయి, ఆ చెక్ డ్యామ్లు ఎట్లా కట్టిండ్రు, ఆ చెరువులు ఎట్లా అయినాయి, కాళేశ్వరం నీళ్ళు వీడికి ఎట్లా ముట్టినాయి?
అంతేనా?
ఈ నర్సరీలు ములుగు కాడ ఒక నర్సరీ పెట్టినాం, రంగనాయక సాగర్ కాడ ఒక నర్సరీ పెట్టినాం, ఈ హుస్నాబాద్ కాడ ఒక నర్సరీ పెట్టినాం.
ఏమో మా
ఆయిల్ పామ్ మొక్కలు పెంచడానికి కూడా మూడు నర్సరీలు పెట్టి తండ్లాడి మొక్కలు పెంచి రైతులకు ఇచ్చి దీన్ని అంత చేసి పెట్టి ఇక మేము ఇక తిరిగి వస్తామన్నట్టు వచ్చింది. ఇక ఈ రకంగా జరుగుతూ ఉంది.
పాపం వీళ్ళు తెలంగాణ రాష్ట్రంలో వీళ్ళు ఏమంటే ఆ రాష్ట్రం అంతకంటే ముందు ఇట్లాంటి పరిస్థితులు ఏం లేవు. ఇక వీళ్ళు అంతకంటే ముందు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేసి పెట్టుకోలే, అంతకంటే ముందు వేరే టీడీపీ ప్రభుత్వం ఏం చేసి పెట్టుకోలే, ఎన్టీ రామారావు గారు ఏం చేయలేదు, రాజశేఖర రెడ్డి గారు ఏం చేయలేదు. మొత్తం వీళ్ళు వచ్చిన తర్వాతనే అన్నీగా మంది పుట్టిన పిల్లలు మా పిల్లలు ముద్దు పెట్టుకునేటట్టుంది కాంగ్రెస్ వాళ్ళు జేబులో కత్తెర పెట్టుకొని తిరుగుతారని ఈయన అంటాడు. మరి కాంగ్రెస్ నిర్మించిన ప్రాజెక్టుల ఫలితం లేదా? టీడీపీ నిర్మించినటువంటి ప్రాజెక్టుల ఫలితం లేదా? ఎన్టీ రామారావు గారి కాంట్రిబ్యూషన్ ఏం లేదా? రాజశేఖర రెడ్డి గారి కాంట్రిబ్యూషన్ ఏం లేదా? నిజాంల కాడ ఇప్పటికిప్పుడు ఏ ప్రభుత్వాలు కానీ సొంత పైసలు జేబులకి వెళ్ళి తీసిపెట్టాయి. ఈ హరీష్ రావు, కేటీఆర్ వీళ్ళ కుటుంబం ఆ పరిస్థితి ఎట్లుందంటే భ్రమలో ఉన్నారు. ఇవన్నీ మేమే చేసినాం, మా కష్టం చెమటోడ్చినాం, మా జోలకెళ్ళ పెట్టినాం, ఇక అరే ఏడికేరు పెట్టారు వై సరే ఇదంతా నువ్వే చేసినావు, నువ్వే మూసినావు, అన్ని లక్షల కోట్లు మరి ఏడికేలు వచ్చినాయి నీకు? నువ్వే చేసినావు అనుకుంటే ఏడికేలు వచ్చినాయి ఆ పైసలు? అంతకంటే ముందు తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు కూడా లేదని ఎవరో పెద్ద మనిషి చెప్తుంటే నిన్న నేను kcr కూడా నీకు కూడా రబ్బర్ చెప్పులు ట్రంక్ పెట్టా అని చెప్తా ఉంటారు. మరి ఇవన్నీ ఏడికేలు వచ్చినాయి? ప్రాజెక్టులు కట్టేంత ఇటువంటి ఫ్యాక్టరీలు పెట్టే అన్ని పైసలు నీకు ఏడికేలు వచ్చినాయి? నీ కావు ప్రభుత్వాన్ని అందాం. మరి ఎందుకు డబ్బు కొట్టుకున్నాడు? ప్రభుత్వం అనేది ఓడి ఓ పార్టీ ఎక్కుతూనే ఉంటుంది, ఓ పార్టీ దిగుతూనే ఉంటుంది. వేరేటోడు చేసిపోయినాయి, మీరేం రిబ్బన్ కట్లు వేయలేదా? ఏం చేయలేదా మీరు?
ఏమంటావే, వంట అయినాక గంట తిప్పినట్టు అంటుండు మల్లన్న. అయితే ఇలా నాటింది విత్తనం నాటింది బీఆర్ఎస్ ప్రభుత్వం, కానీ
ఇది ఇది అదేదో సినిమా, రజనీకాంత్ సినిమాలో ఆయన ఆ పిల్లర్ పట్టుకుని ఎడుతూ ఉంటాడు చూడు వాళ్ళ నాయన ఆ ఇల్లు మీద మమకారంతో. సో అట్లా ఈయనకు ఇడిచిపెట్టి పోబుద్ది అయితే లేదు, ఇక ఏడా ఇదైపోతుంది మొత్తం. మ్యాచ్ బాక్స్ డబుల్ షూటర్, ఇక ఎవరో సుధాకర్ చిన్నపోయినట, match box double shooter by కవితనట. CM Revanth Reddy ప్రత్యేక దృష్టి పెట్టడం వల్ల తొందరగా అందుబాటులోకి వచ్చింది. ఇంకా ఎవరో కామెంట్ మంచిగా పెట్టారు, ఇంకా సూపర్ తాగు. సరే కానీ నళిని మేడం దగ్గరికి పోకుండా బీదల పేరు మీద కబ్జాలు చేసి కాపాడుకునే లవ్ ఫెయిల్యూర్ మ్యూజిక్తో వీడియోలు ఎందుకు చేస్తారు?